హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కీచకులకి కచకీలకి గుట్టు చప్పుడు కాకుండా లొంగిపోవాలి కానీ ఎదురు తిరగకూడదు. ఎదురు తిరిగితే సదరు కీచకుల కచకీల అనుచరులు ఎదురు తిరిగిన వాళ్ళ మీద దాడి చేస్తారు. డ్రామోజీని నేను ఎక్స్పోజ్ చేశాను. అతడి గుట్టు తీసుకొని వెళ్ళి అప్పటి ప్రధాని పివి నరసింహారావుకి ఇచ్చాను. ఆయన పదవి దిగిపోయిన నాటి నుండి నా మీద కుత్తుక మీద కత్తి అన్న లెవెల్లో, భౌతికంగా కత్తి పెట్టి నా పీక కొయ్యడం సాధ్యమై ఉంటే అదే చేసేసి ఉండేవాళ్ళు ముందుగా. అది సాధ్యం కాదు కాబట్టి మెదళ్ళే ఆయుధపు యుద్ధాల్లో కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి ఆ నియమాన్ని మీరితే నాకేం చేస్తే అదే వాడికి జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఆ ఎనిమిది స్ట్రాటజీలతో నోరు మూసుకున్నాడు. కానీ వేధింపు మాత్రం మానలేదు, దాడి మానలేదు, మానసిక దాడి. అందుకే ఈ యుద్ధానికి మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అన్న పేరు కూడా పెట్టాం మేము. దాడి ఎంతగా అంటే ఆ డ్రామోజీ అనుచరులంతా ఇప్పటికీ చెంబ వాడి నారాయిస్టులు చేస్తూనే ఉంటారు కదా. కాబట్టే కచకీలకి కీచకులకి గుట్టు చప్పుడు కాకుండా లొంగిపోవాలి కానీ ఎదురు తిరగకూడదు. ఎదురు తిరిగితే వాళ్ళ అనుచరులంతా మన మీదికి దాడికి వస్తారు. ఆ కీరవాణి అని సోకాల్డ్ ఆస్కార్ అవార్డు కొనుగోలుదారుడు అతడు కాకపోతే అతడి కోసం మరొకడు కొని పెడతాడు. అవన్నీ అమ్మకాలే. అవే బోర్డులు మెళ్ళ వేసుకొని తిరుగుతారు. లెజెండరీ ఆస్కార్ అవార్డు మూర్ఛ రోగి ఒకప్పుడు మూర్ఛ బిళ్ళ మెళ్ళ వేసుకొని తిరిగినట్టు వీళ్ళు. ఆ కీరవాణి అన్న అతడు అతడే అన్నాడో అతడి లాంటి వాళ్ళు మాత్రం అంటూనే ఉంటారు. పెళ్ళిళ్ళల్లో పాటలు పాడడం, సంగీతాన్ని అగౌరవపరచడం, చిన్నబుచ్చడం. ఈవెంట్ సింగర్స్ అసలు సింగర్సే కాదట. మరి ఘంటసాల వారు, మాధవపెద్ది అందరూ ఒకప్పుడు పెళ్ళిళ్ళల్లో కూడా కచేరీలు ఆ పెళ్ళి ఆ గృహస్థులు ఆ నిర్వాహకులు పెట్టిస్తే వెళ్ళేవాళ్ళు. నా చిన్నప్పుడు అప్పటికి ఘంటసాల వారంటే ఎవరో కూడా నాకు తెలియదు, చాలా చిన్నవాళ్ళు, ఇంకా బడిలో కూడా చేరలేదనుకుంటాను. మా ఇంటి గుంటూరులో గుంటూరు వారి తోట ఫస్ట్ లైన్ మాదైతే సెకండ్ లైన్లో తాడికొండ శ్రీరాములు గారు అంటూ ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. అప్పట్లో పోలీస్ కానిస్టేబుల్కి కూడా సైకిలు, సామాన్యులకు సైకిల్ ఉండడమే చాలా గొప్ప అయిన రోజుల్లో వాళ్ళ ఇంట్లో రెండో మూడో కార్లు ఉండేవి. చాలా రిచ్ కోటీశ్వర్లు అని చెప్పుకుండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఘంటసాల వారు వచ్చి పా పాట కచేరీ చేస్తే సగం గుంటూరు అక్కడే ఉండింది. మరి ఆయన సింగర్ కాడా? సరే, ఎప్పుడో అయిపోయిన చరిత్ర కాదయ్యా కీరవాణి. కీరవాణి లాంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, అలాంటి అభిప్రాయాలు కలిగి ఉన్న వారందరికీను. మరి అతడు ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్ళికి సూపర్ స్టార్లు రజనీకాంతులు, షారూఖ్ ఖాన్లు, లెజెండరీలు అందరూ వెళ్ళి అక్కడ ఒక ఈవెంట్, ఒక షో కూడా నిర్వహించారు. గంతులేసుకుని తా గంతులేసి డాన్సులేసి తమ అభిమానాన్ని చూపించారు. మరి వాళ్ళంతా కూడాను గౌరవహీనులేనా? వాళ్ళంతా కూడాను అసలు మీరు సినిమాల్లో పాడడం కానీ, పాటలకి ట్యూన్ కట్టడం కానీ వినోదపరచడానికి కదా. సినిమాల్లో వినోదపరచడానికి చేస్తే గొప్ప అను ఒక మధ్యతరగతి మానవుడో లే లేకపోతే కొంచెం ధనికుడో తన ఇంటి పెళ్ళిళ్ళల్లో పాట కచేరీలు పెట్టిస్తే, పోనీ ఇంకేవైనా షోలు పెట్టిస్తే అందుకు వెళ్ళిన వాళ్ళంతానేమో విదూషకులు, మీరు మాత్రం లెజెండరీలా? అంటే డబ్బేనా తేడా? ఆ డబ్బు తేడా అనుకున్నప్పుడు ఆ డబ్బు కోసం ఏ గడ్డైనా తింటాడు. ఆ తిననన్న వాళ్ళ మీద ఇలాగే దాడి చేస్తారు. అలాగని నేను క్లెయిమ్ చేస్తున్న అమ్మాయి ప్రవస్తి ఆరాధ్య, ఆ అమ్మాయి ధైర్యంగా క్లెయిమ్ చేసింది కాబట్టి కూడా ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ సింగర్ సునీత అన్న ఆవిడ చేతుల్లో ఎంతమంది బలయ్యారో ఇప్పుడు కథలు కథలు బయటకు వస్తున్నాయి. నేహ, ఉషా మంచి పాటలు పాడిన వాళ్ళు ఫీల్డ్ నుంచి వెళ్ళిపోయారు. ఉదయ్ భాను అనే ఒక యాంకర్ అయితే క్లెయిమ్ కూడా చేస్తుంది. వీళ్ళు శుద్ధపూసలని అనడం లేదు, కానీ సునీత మాత్రం శుద్ధపూస కాదు. ఈ సుద్దాల అశోక్ తేజలో లేకపోతే చంద్రబోస్లో ఏ కీరవాణిలో, ఎందుకంటే అందున ఈటీవీకి వాళ్ళు చేస్తున్న షో, ఈటీవీ జబర్దస్తుల సాక్షిగా అసలు ఆ గూఢచర్య వలయపు కింగ్ బొంగు ఆ డ్రామోజీనే పరమ భయంకరమైనటువంటి అవినీతి పరుడు. పడక విషయంలో ఎవరెవరు అవినీతి పరులో వాళ్ళకే హైప్ ఇచ్చినటువంటి పెర్వరిస్ట్ వాడు. ఎందుకంటే వేశ్యావంశ సంజాతులు వాళ్ళు. అలాంటి చోట ఏం చెప్తున్నారు? ఇంకా మాటికొస్తే ఆ అమ్మాయి ఎక్స్పోజ్ చేయడానికి ధైర్యం చేసింది కాబట్టి ఆ అమ్మాయి వెనక మీడియా ఉందనో లేకపోతే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, అమ్మ చిన్నపిల్లవి నీకు తెలియదు ఊరుకో. చిన్నపిల్లో పెద్ద పిల్లో ఎక్స్పోజ్ చేసిన విషయంలో సత్యాసత్యాల్ని కదా మాట్లాడాలి. బదులు ఎక్స్పోజర్ యొక్క వాళ్ళు బాడీ షేమ్ చేశారని ఈ అమ్మాయి అంటే మీరు ఏజ్ షేమ్ చేస్తున్నారు. చిన్నదానివి నీకేం తెలియదు ఊరుకో. చిన్నో పెద్దో దివిటి ఎవరి చేతిలో ఉంటే వాళ్ళ వయస్సుని పట్టించుకోకుండా ఆ దివ్య వెలుగుని పట్టించుకోవాలని నీతి శాస్త్రం చెప్తుంది. ఆ శ్లోకం ఎక్కడో రాసుకుని ఉన్నాను, తర్వాత మీతో పంచుకుంటాను కూడాను. అలాంటి చోట చిన్నో పెద్దో, పెద్ద వయసు వచ్చినా కూడా లొంగిపోయి ఉండే వాళ్ళకి కలగని అనుభవము, దొరకని రోషము, కలగని పౌరుషము ఆ అమ్మాయికి కలిగిందేమో. తనకి కలిగి జరిగిన అన్యాయాన్ని ఆ అమ్మాయి ఎదుర్కోవడానికి వచ్చింది, తనలాంటి ఎంతోమంది తరపున వచ్చింది. అదన్నీ వదిలేసి ఆ అమ్మాయి చెప్పిన దానిలో అసత్యం ఉంటే దాన్నే తీయండి బయటికి. సత్యాసత్యాలు కాకుండా ఆ అమ్మాయి నీ ఏజ్ తక్కువ, నీకేం తెలియదు ఊరుకో. ఆ అమ్మాయి అనుభవం ఆ అమ్మాయికి ప్రత్యక్షం, నీ అనుభవం నీకెంత ఇదో ప్రత్యక్ష అనుభవం అన్నది చాలా విలువైనది.
అలాంటి చోట ఆమె చెప్పిన దానిలో సత్యాసత్యాలు ఏమిటో రుజువు చేసేందుకు ప్రయత్నించాలి కానీ, ఎందుకంటే ఇలాంటి భావస్ఫోరకాలకి డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు ఏమి ఉండవు, ఉన్నా కూడా అవి ఫేక్ అంటారు. ఇప్పుడు సునీత గొంతు కొంతమందికి నచ్చచ్చు, ఆ అభిమానులు ఈమె మీద దాడి చేయొచ్చు, అలాగే ఈ అమ్మాయి గొంతు కొంతమందికి నచ్చచ్చు. కాబట్టి అభిమానంతో ఈమె ఏ విమర్శ చేసినా ఓకే అనడం వచ్చు. కానీ అది కాదు, వాళ్ళ టాలెంట్స్కి అతీతమైనది. ఎందుకంటే మనిషి యొక్క, ఇప్పుడు శాస్త్రం చెబుతుంది, పాముకి తల మీద మణి ఉంది, మెరిసే చర్మం ఉంది, మెరుపు వేగంతో కదలగలిగే చైతన్యం ఉంది. కానీ దానితో ఎవడు స్నేహం చేయడు, దాన్ని ఎవడు పక్కలో పెట్టుకోడు, ఎందుకంటే దానికి కాటేసే గుణం ఉంది. అలాగా గొప్పగా పాడొచ్చుగాక, గొప్ప లెజెండరీలు అవ్వచ్చుగాక, కానీ గుణం గుడిసేటిదైతే పనికి మాలిన వాళ్ళే. వాళ్ళని ఎందుకు క్లెయిమ్ చేయకూడదు? వాళ్ళ అవినీతిని, అధర్మాన్ని ఎందుకు ఎత్తి చూపకూడదు? కేవలం వ్యక్తిని టార్గెట్ చేసి, గుంపులో ఉన్నా కూడా వ్యక్తిని టార్గెట్ చేసి హింసించడం, డీగ్రేడ్ చేయడం, వాళ్ళని అవమానపరచడం, వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బ కొట్టడం నేను అనుభవంలో చూశాను. ఇంకా చెప్తాను ఈ విషయమై. ఆ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి అవునంటుంది, వాళ్ళు కాదంటారు. ఏది సత్యమో ఎలా తెలుసుకోవడం? నేను కూడా డ్రామోజీరావుని వీడు దేశద్రోహి, కేవలం దేశానికే పరిమితం అవ్వలేదు, వీడి గూఢచర్య వలయం ఇంటర్నేషనల్, వీడు మానవ ధర్మానికే ద్రోహి అన్నాను. పబ్లిక్ గాని పదహారేళ్ళయింది, ఇంకా అంతకుముందు పివి నరసింహారావుకి చెప్పి మరో పదహారేళ్ళయింది, మొత్తం ముప్పై రెండేళ్ళు. బ్లాగ్లో చెప్పడానికి ముందు నేనంటే కొంతమంది నా మీద గుడ్డు గుడ్లు రుమారు, including the I B officer of Guntur. ఎవరిని క్లెయిమ్ చేస్తున్నారు మీరు? Ramoji Rao, do you know who he he is? He's a perfect business man you know అంటూ గుడ్లు రుమాడు. వాడు అతగాడి అధికారపు బలాన్ని చూసి నేను బెదురుకుంటానేమో అని పోలీసు బుద్ధి. ఏం తప్ప అన్నాను నేను. ఎందుకు క్లెయిమ్ చేయకూడదు అని ఎదురు వాదించాను నేను పోలీసులతో. ఒక నేరం జరిగితే అది జరిగిందని మనకు తెలిస్తే దాన్ని డిపార్ట్మెంట్స్కి చెప్పడం పౌరధర్మం అని చెప్తారే, అట్లాంటప్పుడు నేను క్లెయిమ్ చేయడం ఎందుకు తప్పు అని కూడా అడిగాను. కానీ దాన్ని ఏ డాక్యుమెంటరీలు రుజువు చేయగలవు? వాడి చేతలే, ఇంక్లూడింగ్ this ఈ కార్యక్రమం ఈటీవీలోనే వచ్చింది. ఈటీవీ జబర్దస్త్ సాక్షిగా ఎన్ని బూతులు అక్కడ నడుస్తాయో. బ్రతుకు జట్కా బండిల పేరుతో సామాన్యుల బ్రతుకుల్ని ఎంత నీచ స్థితికి తీసుకొచ్చారో, సామాన్యుల ఆలోచన దృక్పథాన్ని కూడా ఎంత నీచానికి తెచ్చారో ఆ ఈనాడు నిలువెత్తు సాక్షి. ఇంకా అందులో ప్రమోట్ చేయబడిన వాళ్ళు, అసలు ఆ బాలసుబ్రహ్మణ్యం అన్నవాడే సినీ ఫీల్డ్లో మొత్తం అందరినీ తొక్కేసి మోనోపలి నడిపాడు.
ఈ డ్రామోజీగాడు పట్టుబడ్డాక నష్ట నివారణ చర్యగా ఈ పాడుతా తీయగాలు, స్వరాభిషేకాలు ఇప్పుడు మొత్తం ముప్పై రెండేళ్లలో ఓ ఇరవై ఏళ్ళు, పంతొమ్మిదేళ్ళు కాబోలు, తొంభై ఆరులో ప్రో స్టార్ట్ అయిందట ఈ ప్రోగ్రాం. అట్లయితే ఇరవై ఆరు వస్తే ముప్పై ఏళ్ళు అవుతుందేమో, దానికంటే ఇంకో రెండేళ్ళు తక్కువ కాబోలు. పట్టుబడ్డాకే వాడు టీవీలు తెచ్చుకున్నాడు, పట్టుబడ్డాకే నష్ట నివారణ చర్యలు తీసుకున్నాడు. మొత్తం కాల గమనాన్ని పట్టించుకోకుండా, మేము డెరివేటివ్స్లో చెప్తాం డిఎక్స్ బై టీ డివై లేదా డిఆర్ బై డిటి, ఇలా మరో రాశితో పోల్చి ఇంకో దాన్ని చెప్తారు. అలాగా కాలంతో పోల్చి సంఘటనల్ని చూడాలి. ఎప్పుడు చేశాడు తోటి కళాకారుల్ని ప్రమోట్ చేయడం సోకాళ్ళు బాలసుబ్రహ్మణ్యం? డ్రామోజీగాడి గూఢచర్యం పీవీజీకి పట్టుబడ్డాక, పట్టుబడ్డావురా నీ పిలక నా చేతిలో ఉంది అని మేము చెప్పాక, అలాంటి చోట ఎస్పి బాలు అనే బాలుడు అతి వినయ ధూర్తుడు అనివార్యమై ఇదిగో ఇలాంటి ఎలిబి సృష్టించుకోవడానికి ప్రమోట్ చేసిన ప్రోగ్రాం అది పాడుతా తీయగా. తెర మీద చాలా మిసమిసలాడే దాని వెనక మేడిపండు మిలమిలలాడుతూ ఉంటుంది. పొట్ట విచ్చి చూస్తే అన్ని పురుగులే. ఆ ఈటీవీ ఆ ఈటీవీ తాలూకు అందులో ప్రమోట్ చేసిన ఆ ఎస్పి బాలు అన్నవాడు కూడా ఆ పురుగులే. ఆ పురుగుల్లో ఉన్న వీళ్ళే ఇప్పుడు ఈ కచకీలు కీ కచకీలు కీచకులు. పెద్ద ధర్మపన్నాలు చెప్పకండి. ఈ ఫ్యాక్ట్స్ నిరూపితమైనవే. ఇదిగో ఇప్పుడు ఆ అమ్మాయి చేస్తున్న క్లెయిమ్ తప్పా కాదా, సత్యమా కాదా, దీనికేమి డాక్యుమెంటరీ నిరూపణలు ఉండవు. ఒకప్పుడు నేను ఎంసెట్ మీద కూడాను మ్యాచ్ ఫిక్సింగ్ క్రికెట్లో జరిగినట్టు ర్యాంక్ ఫిక్సింగ్లు జరుగుతాయి అని కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు అవన్నీ బాగా బహిర్గతం అవుతుంటే, ఎక్స్పోజ్ అవుతుంటే కదా తెలుస్తున్నాయి. ఇంకో పోలిక కూడా చెప్తాను ఆ అమ్మాయి చేస్తున్న క్లెయిమ్కి. ఈవీఎంల ఎన్నిక ట్యాంపర్తో గెలిచింది కూటమి, తప్పా కాదా? డాక్యుమెంటరీ ఎవిడెన్స్ పనికొస్తుందా? ఫేక్ అంటాం. ఆడియో వీడియోలు పనికొస్తాయా? ఫ్యాబ్రికేటెడ్ అంటాం. మరి ఎలా తెలియాలి సత్యం అన్నది? సంఘటనాత్మకంగా రుజువు అవుతుంది. అదిగో ఈ ట్యాంపర్ గబ్బుగోలవుతుందనే ఇప్పుడు దేశభక్తి హిందువుల మీద పాక్ దాడి అంటూ ఒక కొత్త డ్రామా మొదలెట్టాడు మోడీ. అదేమని ఎవరన్నా అంటే నీకు దేశభక్తి లేదంటారు. దేశభక్తి కంటే కూడా ఎక్కువది మానవతా ధర్మం. ఇంతకు ముందే వీడియో ఒక వీడియో ఇచ్చాను, ఇప్పుడు పబ్లిష్ చేస్తాను కూడా. కాబట్టి కొత్త కథలు చెప్పకండి అయ్యా. ఇప్పుడు ఆ అమ్మాయి చేసిన ప్రవస్తి ఆరాధ్య అన్న చేసిన క్లెయిమ్ కూడా అదిగో ఆ సునీత అన్న స్త్రీ చాలామంది గాయని మణులని తొక్కేసింది.
అలాగే కీరవాణి, వీళ్ళంతా విలువల వలువలు ఊడ్చేటటువంటి డ్రామోజీకి ఏజెంట్లు. That's all. వాడి భాషని బట్టి నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నీ గురించి చెప్తాను అన్నట్టుగా వాళ్ళు ఎవడిని పొగుడుతున్నారో వాడి దుశ్చర్యలేంటో ప్రపంచానికి కూడా తెలిసిపోయాక ఇంకేం చెప్తారు? నిస్సిగ్గుగా నిర్వివస్త్రులుగా తిరుగుతూ ఇంకా మాట్లాడడం లాంటివి చూసే జగత్తుకైతే సత్యం బాగానే అర్థమవుతుంది, రిపీటెడ్గా జరిగినప్పుడైనా అర్థమవుతుంది. కాబట్టి సామాన్యులారా, చెక్ your self. చెప్పిన విషయంలో సత్యాసత్యాల చర్చ జరగాలి కానీ చెప్పిన వ్యక్తుల గురించి ఏమనుకుంటే ఉంది, వ్యక్తులు అశాశ్వతం. ఈవేళ ఉన్నవాడు ఒక గంట తర్వాత చచ్చిపోవచ్చు, కానీ గంట తర్వాత కాకపోతే ఒక కొన్ని ఏళ్ల తర్వాతైనా. కానీ సత్యం ఎప్పటికీ చచ్చిపోదు, రూపాంతరం కూడా చెందదు. సత్యం త్రికాలాబాధితం. కాలాన్ని బట్టి సత్యం మార్పు చెందదు, వ్యక్తుల్ని బట్టి మార్పు చెందదు. కాబట్టి సామాన్యులారా, చెక్ your self. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల భద్రతాయుత జీవితం కోసం, ప్రపంచ ప్రశాంతత కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం, సమతుల్యత కోసం, సర్వజీవకోటి ప్రకృతిలో ఒదిగి పరస్పరం సహకరించుకుంటూ బ్రతుకులు కొనసాగించేటందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఒక్క మాటలో చెప్పాలంటే మానవతా ధర్మం కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ కుల మతాలకి, రాజకీయాలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.